అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. తన మాటలతో చేష్టలతో నిత్యం వివాదాల్లో ఉండేటువంటి రామ్ గోపాల్ వర్మ మారాడా? నిజానికి నేను మారను, అందరూ నన్ను చూసి మారాల్సిందే అని ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు ఆయన. కానీ మారినట్టుగా కనపడతా ఉంది. ఆయన మెగాస్టార్ చిరంజీవికి క్షమాపణ చెప్పారు. మెగా కుటుంబం మీద, మెగాస్టార్ చిరంజీవి మీద కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి మీద కావచ్చు, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యక్తుల మీద కావచ్చు, రాజకీయాల్లో మీద కావచ్చు, అంటే రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, ఇలా రకరకాల సమయంలో రకరకాల వెటకారాలతో చమత్కారాలతోటి విమర్శలు చేసినటువంటి రామ్ గోపాల్ వర్మ ఇవాళ చిరంజీవి గారికి క్షమాపణ చెప్పడం ఎట్లా అర్థం చేసుకోవాలి? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, శివ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. దానికి చిరంజీవి గారు రామ్ గోపాల్ వర్మకి అభినందన తెలియజేశారు. దానికి రివర్స్లో రామ్ గోపాల్ వర్మ గారు చిరంజీవి గారికి క్షమాపణ చెప్పారు. గతంలో అనేక మార్లు చిరంజీవి గారి గురించి తప్పుగా మాట్లాడినందుకు నేను ఈ క్షమాపణ చెప్తున్నానని ఆయన చెప్పారు. ఇక వర్మ గారిలో మార్పు వచ్చింది అనుకోవచ్చా?
ఈ మధ్య కనపడుతుంది ఈయనకి మారడు అనే పరిస్థితి నుంచి వర్మ మారుతున్నాడు అనేది స్పష్టంగా కనపడుతుంది. ఏదైనా కానీ శివ ఆ రోజు సినిమాలో ఒక సెన్సేషన్ యూత్లో ఆ సైకిల్ చైన్ పట్టుకొని ఒక నాగార్జునని ఒక సరికొత్త హీరోగా చూపించారు. ఆ తర్వాత చాలా రోజుల తర్వాత రీ రిలీజ్ చేస్తున్నారు.
నిజంగా చాలా గొప్ప డైరెక్టర్,
గొప్ప డైరెక్టర్ ఆ విషయంలో నో డౌట్ అట్ ఆల్. ఏదైనా గట్స్ ఉన్న వ్యక్తి. ముంబై ఇన్సిడెంట్ అప్పుడు కూడా స్వయంగా వెళ్ళటం, ఆ రోజు మహారాష్ట్ర సీఎంతో పాటు వెళ్ళి అక్కడ ఉగ్రవాదులది ఎట్లా చేశారు ఏంటి అనేది కూడా చూసాం మనం.
సహజంగా అంటూ ఉంటారు మంచి డైరెక్టర్ కానీ జగన్మోహన్ రెడ్డి గారి సావాసం పట్టాక చెడిపోయాడు అంటారు.
<laughs> సరే, అది అఫ్కోర్స్ సినిమాలు కూడా చేసి ఆయన ఇదిలో ఉండిపోయి ఎగనిస్ట్గా సినిమాలు కూడా చేశారు కదా.
అవును, జగన్ కోసం సినిమాలు చేశారు కదా.
సినిమాలు చేశాడు. తర్వాత నందమూరి తారక రామారావు గారి ఇదిగా సినిమా అవి కూడా చేశాడు.
అవును, ఆ బయోపిక్ని కూడా అర్థవంతం లేకుండా లక్ష్మీ పార్వతి వర్షంలో చేసి.
అర్థవంతం లేకుండా చేయటం, ఆ తర్వాత వంగవీటి రంగాది చేయటం, ఇక్కడ రకరకాలుగా ఆయన ఏది పట్టుకుంటే అదే కరెక్ట్ అనుకునే ఇది నైజం.
అవును
అది అతను తన మన ఏముండదు, తన ఇష్టం వచ్చినట్టు తన లైఫ్ స్టైల్లో ఉంటాడు.
అవును
ఎందుకు ఇట్లా ఇప్పుడు అతను అనేక మంది శిష్యులు తయారు చేశాడు. ఏంది పూరి జగన్నాథ్ లాంటి వాళ్ళంతా కూడా వాళ్ళందరితో మంచిగానే ఉండే వ్యక్తి ఎందుకు సడన్గా ఇట్లా మారాడు అని చెప్పి అనుకున్నారు.
అవును, పూరి జగన్నాథ్ కావచ్చు.
ఇంకా ముంబై పోనన్నాడు, మాఫియాలు కూడా వార్నింగ్ ఇచ్చారు. సరే, హైదరాబాద్కి పరిమితం అయిపోయారు. నిత్యం మీరన్నట్టు ఎప్పుడు కూడా మీడియాలో ఉండే ఆ వ్యక్తి, నా జీవితం నా ఇష్టం అనే వ్యక్తి ఈ రోజున ఆయన ట్వీట్ చేసిన తీరు ఏదైతే ఉందో, స్పందించిన తీరు ఆహ్వానించదగ్గ పరిణామే.
అవును అవును.
తత్వం బోధపడినట్టుంది ఇన్నాళ్ళకి.
అంటే కాదు సార్, మొన్న 2024 ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినటువంటి మందు పనిచేసింది అనుకోవచ్చా?
ఆ ముందు పనిచేసింది, తర్వాత ఆయన అరెస్ట్ చేసే ఇదిలో ఒంగోలు తీసుకెళ్తాం, తర్వాత కోర్టుకు వెళ్తాం, ఇవన్నీ చూశాడు స్వయంగా. చూసిన తర్వాత ఇదేంద్ర బాబు మనకి, ఎందుకంటే పోసాని అనే వ్యక్తి నాకు జీవితాలు రాజకీయాలు వద్దు, సినిమాలు వద్దని ఆయనకి ఎలా అయితే చూశాడో, ఆ తర్వాత రాంగోపాలరావు కూడా ఇట్లాంటివి ఎప్పుడు తీయకూడదు, మనం జాగ్రత్తగా ఉండాలనేది అర్థమైనట్టు.
అవును
ఆ సందర్భంగా ఈ రోజున ఒకవైపు చిరంజీవి గారు అయితే ప్రతిదీ కూడా చిన్న సినిమా హిట్ అయినా లేకపోతే ఏది జరుగుతున్నా అభినందించే ఇది ఆయనది, చిరంజీవి గారి యొక్క మనస్తత్వం. అదేవిధంగా శివాని కూడా నాగార్జున గారిని ఇట్లా దర్శకుడు రాంగోపాల్ అభినందించడం, ఆయన వెనువెంటనే గతంలో నేను చెప్పిన మాటలకి, నేను అన్న మాటలకి మీరు బాధపడి ఉండొచ్చు, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పి చెప్పటం ఏదైతే ఉందో ఆయనలో ఒక పరివర్తన కనపడుతున్నట్టే మనకు స్పష్టంగా అవగతం అవుతుంది. కాబట్టి చాలామంది చిరంజీవి గారిని విమర్శిస్తూ ఉంటారు, ఒక ఎదిగే కొంది విమర్శిస్తుంటారు, కానీ ఆయన ఎప్పుడు కూడా ఒకరిని అనే వ్యక్తి కాదు.
అవును
మీరు అన్నట్టు చిరంజీవితో ఆగల. ఆ తర్వాత జనసేన పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీ విషయంలో పవన్ కళ్యాణ్ గారి పట్ల మాట్లాడాడు, తర్వాత నాగబాబు గారి పట్ల మాట్లాడేవాళ్ళు, కొద్ది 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 గొప్ప ఇలా ముగ్గురులో స్పందించేది ఎవరో నాగబాబు గారు స్పందించేవాళ్ళు.
అవును
ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ టైం ఆయన స్పందించిన తీరు ఏదైతే ఉందో ఇది మంచి ఆహ్వానించదగ్గ పరిణామంగా మనం చూడాలి. ఏదేమైనా కానండి, ఇప్పుడు నాగార్జున చిరంజీవి గారు ఎట్లుంటారు? అన్నదమ్ములాగా ఉంటారు.
అవును ఖచ్చితంగా.
నాగార్జున చిరంజీవి వెంకటేష్ గారు ఎలా ఉంటారు? అన్నదమ్ములాగా ఉంటారు. అట్లా అందరూ మన సంక్రాంతి దీపావళి వేడుకల్లో కూడా వీళ్ళంతా ఫ్యామిలీస్ వెళ్ళి కలిశారు.
అవును.
ఆ వాతావరణం మనకు ఉండాలి తప్పితే ఒకరికొకరు రెచ్చగొట్టుకొని ఒకరికొకరిని వ్యక్తిగతంగా దూషించడం అనేది ఎవరూ ఆహ్వానించదు, ఆహ్వానించకూడదు.
ఎవరు ఆహ్వానించకూడదు.
సినిమాలు ఇప్పటికీ మంచి స్టైలిష్ సినిమా మంచి తీయాలంటే ఇప్పుడు నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా అని చెప్పేసి మనం బ్రహ్మానందం చూసిన సీన్లో కావచ్చు, ఆ క్షణం క్షణం సినిమా కావచ్చు, ప్రతిదీ ఒక ట్రెండ్ క్రియేట్ చేశారు.
అవును అవును. ఒక ట్రెండ్ క్రియేట్ చేశారు సార్. టాలీవుడ్ నుంచి బాలీవుడ్కి వెళ్ళిన డైరెక్టర్ వర్మ.
మొట్టమొదటి డైరెక్టర్ అతను కాబట్టి
తర్వాత మీరు అన్నట్టు పూరి జగన్నాథ్ కావచ్చు, త్రివిక్రమ్ శ్రీనివాస్ కావచ్చు, వర్మని చూస్తే ఎదిగిన వాళ్ళే కదా.
అంతా ఆయన చూసి ఎదిగిన వాళ్ళే, ఆయన బడిలో ఆయన కర్మాగారులు తయారైన వాళ్ళే.
అవును అవును
సరే, వాళ్ళు ఎటువంటి పొజిషన్లు ఉన్నారు, ఈయన ఎందుకు నిత్య వివాదాలు జరుగుతారు.
అవును అవును అవును.
ఏదేమన్నా కానీ ఒకవైపు కేసులు, ఒకవైపు వైసీపీతో ఆ రోజు కలిసి తిరిగినప్పుడు తీసిన సినిమాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని
కేవలం ఆ ఇన్సిడెంటే వర్మని విలన్గా నిలబెట్టాయి.
విలన్గా చేసింది.
అవును
సరే, ఎన్ని పరిణామాలు ఆయనకి ఇన్నాళ్ళకి తత్వం బోధపడినట్టుంది. ఏదేమైనా కానీ మంచిదేగా పరిణామం, ఆయనలో మార్పు రావటం.
అవును.
అందులో రాంగోపాలవరంలో మార్పు వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. నేను ఆడవాళ్ళ పట్ల ఎట్లానే ఉంటాడు, నేను మందు తాగుతూ ఉంటాను అంత ఎప్పుడు లైవ్లో అట్లా ఉంటాడు కదా. ఎన్ని వివాదాలు వచ్చినా ఆయన అక్కడ తగ్గడు. ఫస్ట్ టైం ఇట్లా చిరంజీవి గారి పట్ల ఏదైతే క్షమాపణ కోరటం అనేది ఆహ్వానించదగ్గ పరిణామంగా మనం చూడాలి. ఇటువంటి వాతావరణం ఇండస్ట్రీలో ఉంటే 24 క్రాఫ్ట్స్ బాగుంటుంది, సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది. నమస్కారం.